గురుభ్యో నమః. శ్రీ సరస్వతియే నమః. మిత్రులందరికీ మా యొక్క నమస్కారములు. ఇంతకు మునుపటి కొన్ని రాగాల కోసము నంబర్లు చెప్పడం జరిగినది. ఇప్పుడు మలహరి రాగము ప్రాక్టీస్ కోసము ఇప్పుడు వీడియో చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ మలహరి రాగం అనేది త్రిపుట తాళము, త్రిశ్రమ జాతి. ఒక లఘువు, రెండు ధృతాలు ఉంటాయి. లఘువుకి మూడు అక్షరాలు పడతాయి, ధృతముకి రెండు అక్షరములు, ధృతముకి రెండు అక్షరములు, నాలుగు అక్షరములు, మొత్తము కలిపి ఏడు అక్షరములు పడతాయి. ఈ ఏడు అక్షరములో లఘువు ఒక ఘాత కొట్టి రెండు క్రియలు నడపాలి, మూడు అక్షరాలు అవుతాయి. ధృతము అనేది ఒక ఘాత అంటే దెబ్బ తీసేది ఉసి, ఇలా వేసి ఇలా తీయాలన్నమాట. తిరగవేసి వేసేది ఉసి అంటారు. అలాగా ఏడు అక్షరాలు నడపాలి. నడిపినప్పుడు అది త్రిశ్రమ జాతి త్రిపుట తాళముగా మారుతుంది. ఒకసారి దాని స్వరం చూడండి. సారే గా మా ప ద సా స ద ప మా గ రే సా. ఇది స్వరము. ఈ పదమూడు బ్లాక్ వైట్ మెట్లలో పదమూడు మెట్లలో ఒకటి, రెండు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది ఈ అక్షరాలు అనేది మలహరి రాగము పడుతుంది. ఏ శృతులైనా వాగించినా ఆ మలహరి రాగమే వస్తుంది ఈ నెంబర్ల ప్రకారం వాగిస్తే. అదే ఇది ఎలా వాగించాలి స్వరాన్ని చెప్తున్నా, ఒకసారి జాగ్రత్తగా వినండి. లోకుట దశ స ద ప మ ప the the ప మ మ ప the the స ద ప మ ప the the ప మ గ రి స స రే రి స రి స రే the the ప మ గ రి స ద ప ద స ద ప the the ప మ గ రి స ద స స ద ప మ ప the the ప మ గ రి స the the స ద ప మ ప the the ప మ గ రి స స రే రి స రే స రే the the ప మ గ రి స ద ప ద స ద ప the the ప మ గ రి స.
ఇది మలహరి రాగము త్రిపుట తాళము యొక్క ప్రాక్టీస్, త్రిసమజాతి త్రిపుట తాళము. ఈ విధంగా ప్రాక్టీస్ పెడితే మీకు పాట ఎలా వాగించాలనేది కూడా వస్తుంది. ఎందుకంటే ఇది పెట్టడానికి కారణం కూడా ఉన్నది. ఇది నేర్పిస్తే తప్ప ఎదుటివాడు పాడేది మనము వాగించడం అనేది కష్టంగా ఉంటుంది. కాబట్టి దయ ఉంచి మీరు ఈ చక్కగా ఈ త్రిపుట తాళము కూడా ఒక మూడు నాలుగు తాళాల కోసం నేర్చుకుంటే చాలా మంచిదని ఉద్దేశంతో పెట్టడం జరిగినది. మిత్రులారా, ఇప్పటి వరకు మనము త్రిశ్రమ జాతి త్రిపుట తాళం కోసం చెప్పుకున్నాము. అంటే త్రిపుట తాళానికి త్రిశ్రమ జాతికి ఏడు అక్షరాలు పడతాయని చెప్పుకున్నాము. అలాగే అదే మలహరి రాగము, అదే నంబరు, ఆ నంబరు ప్రకారంగా ఈ పదమూడు మెట్లలో వాయిస్తే ఆ మలహరి రాగమే వస్తుంది. కాబట్టి ఆ మలహరి రాగము మరొకసారి రూపక తాళం కోసం చెప్పుకుందాం. రూపక తాళం అంటే చతురస్ర జాతి రూపక తాళం. రూపక తాళం ఒక ధృతము ఒక లఘువు. ధృతముకి రెండు అక్షరాలు, లఘువుకి నాలుగు అక్షరాలు పడుతున్నాయి. అంటే మొత్తం ఆరు అక్షరాలు. ముందు ధృతం వేసుకోవాలి. ఒక దెబ్బ ఒక ఉసి అని తిరగేసేది అనమాట, ఉసి. అదే లఘువైతే ఒక దెబ్బ మూడు క్రియలు నడపాలి. ఈ విధముగా నడుపుకుంటే మీకు రూపక తాళం అనేది వస్తుంది. కాబట్టి మనం ఒకసారి ఆ రూపక తాళం కూడా చెప్పుకుందాం, జాగ్రత్తగా వినండి. ఈ రూపక తాళం, ఈ త్రిపుట తాళం కూడా రెండు నేర్చుకుంటే ఆది తాళం అనేది సరిగమ పదనిస స్వరాల్లో వస్తుంది. ఇంతకుముందు చెప్పాం, సరిగమ పదనిసలో ఎనిమిది తొమ్మిది పది కోసం చెప్పుకున్నాం ఇంతకుముందు. సరిగమ ప గమ ప అని చెప్పుకున్నాం. అది చూడండి ఒకసారి, అది ఆది తాళంకి వస్తుంది. ఇది రూపక తాళం. ఈ ముందు చెప్పేది త్రిపుట తాళం. కాబట్టి ఈ మూడు తాళాలు నేర్చుకుంటే వాగించడానికి మీకు గొప్ప ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రూపక తాళం కోసం చెప్పుకుందాం. మా ప ద స సరి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స రి మ గ రి స రి గ రి స రి మ ప ద మ ప ద ప మ గ రి స స రి మ గ రి స రి గ రి స మ ప ద స స రి రి స ద ప మ ప మ ప ద మ ప ద ప మ గ రి స మ ప ద స స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స స రి మ గ రి స రి గ రి సా. జై శ్రీరామ్. మిత్రులారా, చక్కగా నేర్చుకొని మీరు కూడా మాలాగే మంచి హార్మోని వాగించాలని భగవంతుని కూడా అలాగే కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నా. మిత్రులందరికీ నా యొక్క కోరిక ప్రకారం నెరవేరుస్తారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాము. కాబట్టి జై శ్రీరామ్, జై భారత మాతకు జై.